Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కెసిఆర్ నోట అదే మాట. తన పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు, పుత్రరత్నం, పుత్రిక, అల్లుడు వీళ్ళంతా మాట్లాడిన మాటలనే కెసిఆర్ మళ్ళీ పలికారు. అదే revanthreddy ప్రభుత్వం కూల్చివేత, ఎన్ని రోజులుంటావో చూసుకుందామంటూ కెసిఆర్ రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. అంటే ktr, harishrao, Errabelli Dayakar కానీ కవిత కానీ వీళ్ళంతా గత కొంతకాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలిపోక తప్పదు, మళ్ళీ revanthreddy బయటికి వెళ్ళిపోక తప్పదు, కాంగ్రెస్ పోయిన తర్వాత ముఖ్యమంత్రిగా కెసిఆర్ మళ్ళీ వస్తారంటూ ప్రతి సమావేశంలోనూ వాళ్ళు ప్రకటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ కెసిఆర్ అందుకు విరుద్ధంగా మాట్లాడతారనుకున్న ఆయన కూడా రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. అసలు నువ్వు ఎంతకాలం అధికారంలో ఉంటావో చూద్దామంటూ ఆయన ఘాటుఘాటుగా స్పందించారు. telangana ఎన్నికల్లో ఓడిపోవడం, ప్రమాదానికి గురి కావడం, ఆపరేషను, రెస్ట్ ఇవన్నీ జరిగిన తర్వాత తొలిసారిగా కెసిఆర్ telangana భవన్కు వచ్చారు. కృష్ణా పరివాహక ప్రాంతాల brs నేతలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కెసిఆర్ ఆరోగ్యం సహకరించకున్న అదే దూకుడు చూపించారు, అదే వాడివేడి వాగ్బాణాలు సంధించారు, సమస్యలపై స్పందించారు, నదీ జలాల సమస్యలపై స్పందించారు. ఇదంతా బాగానే ఉంది. కానీ ktr, Harish రావుల నోటి మాట మళ్ళీ ఆయన నోట్లో వచ్చింది. ఎంతకాలం ఉంటావో చూసుకుందాం, అసలు నన్ను టచ్ చేసే ధైర్యం నీకుందా, నీ పాలన ఎంతకాలం ఉంటుందో చూద్దామంటూ కెసిఆర్ ఫైర్ అయ్యారు. అంటే కెసిఆర్ కూడా కూల్చివేతకు సిద్ధంగా ఉన్నారు. ktr, Harish రావుల మాటనే ఆయన మళ్ళీ పలికారు. ఖచ్చితంగా నువ్వు వెళ్ళిపోతావు అన్నట్టుగా మాట్లాడారు. అంటే కెసిఆర్ నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు అస్త్రశస్త్రాలు రెడీ చేసుకుంటున్నారా, లేక అదంతా మేకపోతు గాంభీర్యమా? కెసిఆర్ చాలా టిపికల్గా మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే అవసరం తమకు ఎంత మాత్రం లేదని, అసలు అలాంటి ప్రయత్నం తాము చేయబోమని అంటూనే ఎంతకాలం అధికారంలో ఉంటావో చూస్తామని ఆయన ప్రకటించారు. అంటే ప్రయత్నం చేయకుండానే, brs ఎలాంటి అడుగులు వేయకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలిపోతుందా? కెసిఆర్ కూడా దాదాపు ఇదే విధంగా అన్నారు. ప్రజలు తిరుగుబాటు చేస్తారట. ఎస్, ప్రజలు తిరుగుబాటు చేయొచ్చు. ప్రజా వ్యతిరేక చర్యలు తీసుకున్న ఏ ప్రభుత్వం పైన ప్రజలు నిరసన వ్యక్తం చేస్తారు. కానీ ప్రభుత్వం కూలిపోతుందా? ఎంతకాలం ఉంటావో అధికారంలో చూద్దాం అంటూ సవాలు విసరడం వెనుక ఆంతర్యం ఏంటి? అసలు కెసిఆర్ ప్రభుత్వాన్ని పడగొడతారా?
ఎంపీ ఎన్నికల వేళ brs అధినేత కెసిఆర్ చేసిన ఈ హాట్ కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. సహజమేది చర్చనీయాంశంగా మారుతాయి. కానీ కేసీఆర్ ఇలా ఎందుకు మాట్లాడారు? సొంత పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు brs నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జారిపోతుంటే అవేవి పట్టించుకోకుండా, వాటిపై ఎలాంటి స్పందన చూపకుండా, కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం, కూల్చేస్తాం పడేస్తామనడం, తమ కింది స్థాయి నేతలు మాట్లాడిన తీరులోనే కేసీఆర్ మాట్లాడడం, అసలు ఎంతకాలం ఉంటావో చూస్తా అనడం, ఇవన్నీ దేనికి సంకేతం? పార్టీని కాపాడుకోవడానికా? కనీసం ఎంపీ ఎన్నికల్లో బోటాబొట్టి ఓట్లను సాధించడం కోసమా? ఏదేమైతేనేం కేసీఆర్ కూడా ktr, harishrao లానే మాట్లాడి మరో విధంగా చర్చకు తెరలేపారు.